ఈ రోజు కానీ మొన్న తణుకు వెళ్ళినప్పుడు కానీ కారు ర్యాలీ కానీ మోటార్ సైకిల్ ర్యాలీ కానీ అన్ని కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా ఒక్క ఫోన్ కానీ ఇంతమందిలో నేను పది మందికి కూడా ఫోన్ కాల్ చేయాల. మా యొక్క శాసనసభ్యుడికి ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరందరూ కూడా నా వెంటనే అవడానికి వచ్చారు. చాలా సంతోషం. మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటా. మీ యొక్క నిర్ణయాన్ని తెలియజేయమని కోరుకుంటున్నాను.
మేమంతా మీ వెంటే, మేమంతా మీ వెంటే.
ఈ రోజు కానీ మొన్న తణుకు వెళ్ళినప్పుడు కానీ కారు ర్యాలీ కానీ మోటార్ సైకిల్ ర్యాలీ కానీ అన్ని కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా ఒక్క ఫోన్ కానీ ఇంతమందిలో నేను పది మందికి కూడా ఫోన్ కాల్ చేయాల. మా యొక్క శాసనసభ్యుడికి ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరందరూ కూడా నా వెంటనే అవడానికి వచ్చారు. చాలా సంతోషం. మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటా. మీ యొక్క నిర్ణయాన్ని తెలియజేయమని కోరుకుంటున్నాను.
మేమంతా మీ వెంటే, మేమంతా మీ వెంటే.